కలలు కనడం చాలా ఈజీ, కానీ వాటిని నెరవేర్చుకోవడమే చాలా కష్టం. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు వీడియో మా వీకెండ్ లాగ్ కొరియాలో ఎలా ఉంటుంది, మా లైఫ్ స్టైలు, మేము ఏం చేస్తాము వీకెండ్స్లో అనేది ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. ఇంకా వీడియో లేకపోతే మార్నింగ్ లేవడం అనేది సాటర్డే సండే అయితే మేము ఖచ్చితంగా లేట్గానే లేస్తామండి. మార్నింగ్ పడుకునేటప్పుడు ఫ్రైడే నైట్ తొందరగా లేయాలి అనుకుంటాం, కానీ అస్సలు ఈ చలికి అయితే వింటర్లో అయితే అస్సలు లేయలేము. మేము లేసేది 10:30 11 అయిపోతుంది అసలు. నిద్ర లేవగానే పిల్లలకైతే ఫాస్ట్గా అయితే నేను ఈరోజు ప్యాన్ కేక్స్ అయితే ఇంట్లోనే హోమ్ మేడ్ ప్యాన్ కేక్స్ అయితే పెట్టేశాను. నాకు బావకైతే ఇంకా అవకాడో మిల్క్ షేక్ అయితే చేసుకుంటాను. బనానా, ఖర్జూరము, ఇంకా నట్స్ కొన్ని వేసేసి ఇంకా మిల్క్ షేక్ చేసుకునేసి అది ఒక గ్లాస్ తాగేస్తాము. వెంటనే లంచ్ ప్రిపేర్ చేస్తాను. ఏదో ఒకటి కర్రీ, పప్పు కానీ సాంబార్ కానీ అయితే చేసేస్తాను సింపుల్గా. సాటర్డే, సండే హెవీగా ఉంటుంది కాబట్టి కొంచెం అట్లా చేసుకునేసి తినేసి ఇంకా మేమైతే సాటర్డే కానీ లేదంటే సండే కానీ ఏదో ఒక రోజు అయితే బయటకు వెళ్తాము. ఎక్కువ మోస్ట్లీ సాటర్డేనే వెళ్తాము, ఎందుకంటే సండే చేసుకొని తినడమే లేట్ అయిపోతుంది. ఇంకా పిల్లలకి మండే మళ్ళీ స్కూల్ ఉంటుంది కాబట్టి రెస్ట్ తీసుకోవాలని ఆల్మోస్ట్ సాటర్డేనే వెళ్ళడానికి ట్రై చేస్తాము. ప్రతి వీకు ఇలానే ఉంటుందా అంటే ప్రతి వీకు అయితే బయటకు వెళ్ళము. ఎప్పుడో మోస్ట్లీ వెదర్ చూసుకొని వర్షం లేకున్నా, చలి ఎక్కువ లేకున్నా, ఎండ బాగుంటే అప్పుడు టెంపరేచర్ని బట్టి అయితే మేము వెళ్తాము. అది కూడా ఇక్కడ పార్కుల్లో కానీ అట్లా అయితే వెళ్తాము. ఈ రోజు అయితే మేము ఇంకా బావకి వర్క్ ఉంది, నేను ల్యాబ్కి వెళ్ళాలా అన్నాడు. సరే మా పాప ఏడుస్తుంది నేను వస్తాననేసి, సర్లే ఇంకా మామూలుగా ఇక్కడ పార్కుల్లోనే కదా, సరే యూనివర్సిటీ దగ్గరికి వెళ్దాం అనేసి అయితే మేము కూడా బావతో అయితే యూనివర్సిటీకి బయలుదేరేసాము. ఈ చెట్టుకుండే కాయలు మీకేమనిపిస్తుంది? నాకైతే ఉలించి పండ్లు చూసినట్టే అనిపిస్తుంది. ఇవి తింటారో తినరో నాకైతే తెలియదు. చూడండి చెట్టుకు మొత్తం ఆకైతే ఒక్కటి లేదు, అన్నీ చిన్న చిన్న చెర్రీస్ లాగా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి చూడ్డానికి. ఇంతకీ మీకు ఉలించి పండ్లు అంటే ఏందో తెలుసా? పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. అడవిల్లో చాలా బాగా దొరుకుతాయి కదా, అవి చాలా స్వీట్గా ఉంటాయి. చిన్నప్పుడైతే అసలు మిస్ అయ్యే వాళ్ళమే కాదు. ఆ సీజన్ వచ్చిందంటే కన్నా మేము గుట్టలు ఎక్కే అడవులు ఎక్కే వాళ్ళం అనమాట. అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఎక్కువగా ఉన్నాయి గుట్టలు అడవులు, కాబట్టి బాగా ఎంజాయ్ చేసాము. మేము ఇంకా ఇక్కడ వెళ్ళింది యూనివర్సిటీకి కదా. యూనివర్సిటీ ఎంట్రన్స్లోనే లేక్ ఉంది. ఇంతకుముందు కూడా మీకు చూపించాను లేక్. ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే ఎక్కువ జరుగుతాయి, సమ్మర్ ప్రోగ్రామ్స్, వింటర్ ప్రోగ్రామ్స్. ఇక్కడ లేక్ చుట్టూ అయితే రోజా ఫ్లవర్స్ గార్డెన్ అయితే ఉంది. చాలా రకాల రోజాస్ అయితే ఉంటాయి. నాకైతే అసలు ఇంక పెరుక్కుందాం పెరుక్కుందాం అంటే నేను ఆగలేక ఎల్లో ఫ్లవర్ అయితే ఒకటి పీక్కున్నాను. అదేదో స్వామి చెప్తారు కదా, అన్నీ ఉన్నా అనుభవించడానికి కొంతమందికి అదృష్టం ఉండదు అని. ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కానీ ఎవ్వరు పెట్టుకోరు. నేనైతే కన్నా ఇంట్లో అయితే పెట్టుకుంటాను, బయట అయితే ఏం పెట్టుకోరాను. ఫ్లవర్స్ మా ఇంటి చెట్టు దగ్గర కూడా చామంతి పూలు ఉన్నాయి కదా, నేను అవైతే పెట్టుకొని ఇంట్లో అయితే పెట్టుకుంటాను అంతే, కానీ ఇంకా బయట అయితే పెట్టుకోరాను.
మేము దేవుడికి పెట్టాలన్నా కానీ ఫ్లవర్స్, రోజా పూలు ఈ గార్డెన్ నుంచి అయితే తీసుకెళ్తాము. మరి మేము ఎక్కువ తీసుకోం కాబట్టి వాళ్ళు ఏమీ అనలేదు, కొద్ది కొన్నే తీసుకుంటాము. మేము దేవుడికి అయితే ఈ గార్డెన్ నుంచి రోజా ఫ్లవర్స్ చాలా పండగప్పుడు అయితే కనుక తీసుకెళ్తా ఉంటాము. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్లవర్సు. ఇక్కడ లేక్ చుట్టూ అయితే వేశారు. వింటర్లో ఎలా ఉంటుంది, సమ్మర్లో ఎలా ఉంటుంది ఈ లేక్ గార్డెన్ అనేసి అయితే ఫొటోస్ కూడా వేశారు. అది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇక్కడైతే వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇదేదో చింతాకులాగా ఉంది చెట్లు అయితే, చింత చెట్టు ఉన్నట్టుంది. మొత్తం అంతా కలర్ మారిపోతున్నాయి, ఇంకంతా రాలిపోతాయి కదా. ఇదే అండి, ఇలా ఉంటుంది ఎప్పుడు సమ్మర్లో అయితే ఇలా ఉంటుంది ఈ గార్డెన్. ఈ లేక్ చుట్టూ అయితే ఇంత బాగుంటాయి ఫ్లవర్స్ అయితే, కలర్ఫుల్గా ఉంటాయి. ఇంకా ఆపోజిట్లో అయితే ఇటు సైడ్ మనం కూర్చొని స్టడీ ఏరియా అనమాట ఇది. మనం కూర్చొని కాఫీ తాగుకుంటా అయితే వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఇలా ఉంటుంది సమ్మర్లో ఎలా ఉంటుంది, వింటర్లో ఎలా ఉంటుంది అనేసి అయితే అక్కడక్కడ మనకి ఫొటోస్ లాగా అయితే పెట్టేశారు. ఇంకా నేను అక్కడంతా తిరుక్కొని వచ్చే అందరికి మా వాళ్ళు జమ్మని ఉయ్యాలూగుతా ఉన్నారు చూడండి, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను ఎల్లో ఫ్లవర్ తీసుకొచ్చాను కదా, మా పాప కింద ఫ్లవర్ అనేది ఇస్తే తీసుకునింది. ఎక్కడ పెట్టుకుంటామంటే అయ్యో ఎంటుకలు లేవు అంటాంది. సరే అనేసి ఇంకా వాళ్ళు ఒక్కరే ఎంజాయ్ చేస్తే ఏముంది, మనం కూడా ఎంజాయ్ చేయాలి కదా అనేసి నేను కూడా ఇంకా కొంతసేపు కూర్చొని ఊగేసి అయితే ఇంకా మళ్ళీ మేము బయలుదేరేసాము. చూడండి ఇదే లేకు. పైన లేక్లోనే స్కై కనిపిస్తుంది, పక్కన చెట్లన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి, అది కూడా వాటర్లో మూడు ఒకే చోట కనిపిస్తున్నాయి కదా, అది బాగుంటుంది. సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు చెరీ బ్లౌజమ్స్ చూడండి ఎంత బాగుంటుందో, చూడ్డానికైతే భలే ఉంటుంది ఈ లేక్ మొత్తము. ఇక్కడైతే ఓపెన్లోనే స్టడీ కేఫ్ లాగా ఉంటుంది, పక్కనే కాఫీ షాప్ ఉంది. ఇంక ఇక్కడ కాఫీ తీసుకోవచ్చు, అందరూ ఇక్కడ చదువుకుంటే అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు వ్యూ. ఇక్కడ చెట్లు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి. లోపలికి యూనివర్సిటీ లోపలికి అయితే వెళ్ళేటప్పుడు చూడండి అన్ని కలర్ మారిపోయినాయి కదా, పెద్ద పెద్ద మాన్లు, మనం పెద్ద ఎక్కడో అడవిలో పోయినట్టుంది. ఉండేది యూనివర్సిటీ అడవిలోనే, అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి ఇక్కడైతే అన్ని అడవిలే. వీళ్ళకి కొరియా వాళ్ళకి ఆల్మోస్ట్ భూమి తక్కువ కదా, కాబట్టి అంత అడవిలోనే కట్టుకో అంటారు వీళ్ళు. లోపలికి పోతే భయం వేస్తుందేమో ఈవినింగ్ టైంలో అని. మేము వచ్చే అందరికీ 4 అయిపోయింది కదా, అట్లయితే ఉంది క్లైమేట్. ఇంక ఇది మేము యూనివర్సిటీ లోపలికి అయితే వచ్చేసాము. ఈ ఎలక్ట్రిక్ సైకిల్కి కూడా ప్రతి బిల్డింగ్ దగ్గర అయితే కన్నా ఈ పార్కింగ్ ఉంటుంది, electric cycle parking, car parking, బైకుల పార్కింగ్ ఎలా మ్యాండేటరీనో ఈ సైకిల్కి కూడా అలానే పార్కింగ్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే బావ వాళ్ళ బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. బావ లోపలికి వెళ్ళాడు, ఏదో వర్క్ ఉంది చూసుకొని వస్తాను, మీరు ఇక్కడ వెయిట్ చేయండి అని. ఇంకా మేము అక్కడ ఎందుకు బయట వెయిట్ చేయడము, పక్కనే అయితే పార్క్ ఉంది యూనివర్సిటీలోనే, ఇంకా అక్కడ వెళ్ళి కూర్చుందామనేసి అయితే ఇక్కడికి మేము వచ్చాము. 4:30 అయిందంతే, అప్పటికే చలి అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఈసారి చలికాలం ఆత్రంగా భిన్న వచ్చేసిందేమో అనిపిస్తుంది నాకైతే గన. ఇంక ఇక్కడ మనం ఎలక్ట్రిక్ కార్లు ఎక్కువ వాడతారు కదా వీళ్ళు, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి రెండు రెండు బిల్డింగ్లు కలిపి ఒక చోట అయితే ఇట్లా ఉంటుంది. మనం ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక్కొక్క చోట 6 వెహికల్స్, 7 వెహికల్స్ ఒకేసారి పెట్టుకునే ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇది చాంగ్వాల్ నేషనల్ యూనివర్సిటీ అనమాట బావా వాళ్ళది.
యూనివర్సిటీ బ్యాక్ సైడ్ అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఈరోజు ఫస్ట్ టైం వెళ్ళాను. అక్కడ వెళ్తా ఉంటే మొత్తం గుట్ట అంతా ఉంది. ఆ గుట్టలేకి వెళ్ళడానికి కూడా మనకి వాళ్ళైతే దారి వేశారు చూడండి, వెంచర్ లాగా బాగుంది. ఇక్కడైతే చాలా బాగుంది లొకేషన్. అక్కడ మాత్రమే నీళ్లు ఊరతాయి, అవి వాటర్ ఫాల్ లాగా పోతా ఉంటాయి. అక్కడ కుర్చీలు కూడా వేశారు, మనం కూర్చొని ఊగుతా పిల్లలు కూడా ఆడుకోవడానికి అయితే పార్క్ లాగా ఉంది. వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం ఎండ ఉన్నప్పుడు వెళ్ళినంటే కనుక మనం కూడా కూర్చొని ఎంజాయ్ చేసిండొచ్చు. ఆల్రెడీ చలి స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకి ఎక్కువ చలి ఉంటుందనేసి అయితే మేము వచ్చేసాము. చూడండి ఎంత బాగుంది అసలు చూడడానికి. ఎక్కడ పైనుంచి అయితే వాటర్ రాలేదు, అక్కడే ఊరుతున్నాయి వాటర్, మళ్ళీ కిందికి వస్తున్నాయి. ఇదంతా యూనివర్సిటీ గ్రౌండ్. ఇంకా గ్రౌండ్లోకి వెళ్ళి కొంతసేపు పిల్లలు అయితే ఆడుకున్నారు. ఇంకా మేమైతే బయలుదేరేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఎలా ఉండిందనేది కామెంట్ చేయండి. మా సాటర్డే రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇలానే ఉంటుందా అంటే డైలీ ఇలానే ఉండదు, ఇంట్లో కూడా కొన్ని రోజులు అయితే ఇంకా ఇంట్లోనే ఉంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉండింది అనేది కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.